నమస్కారం అండి. ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రజల్ని ఏ విధంగా మోసం చేస్తుంది, ప్రజల అవసరాలను ఆసరాగా తీసుకొని ఏ విధంగా సొమ్ము చేసుకుంటుంది అనే దాన్ని మాట్లాడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లో ఈ కూటమి ప్రభుత్వం వంద రోజుల పాలన ముగించాము అని గొప్పలు చెప్పుకుంటూనే ఒకవైపు ప్రజల నిత్యావసర వస్తువులు ధరల్ని ఆకాశాన్ని అంటిస్తున్నాయి. దసరా వచ్చింది, సంతోషంగా పండగ జరుపుకోవాలని ప్రజలు ఊళ్ళ ఊవిళ్ళాడుతుంటే కూటమి ప్రభుత్వం దాన్ని ఆసరాగా చేసుకొని సొమ్ములు చేసుకోవాలని ప్రయత్నిస్తుంది. ఎందుకు చెప్తున్నానంటే స్పష్టంగా సామాన్యులకు ఈ పండగకి బిగ్ షాకే అని చెప్పాలి. దసరా ముందు ధరలు ఆకాశాన్ని అంటి ప్రజలకు వెన్నుపోటు పొడిచారు. ఏ విధంగా చెప్తున్నామంటే నూనె రెండు వందల నుంచి ఇరవై నుంచి నలభై ఐదు రూపాయలు పెరిగింది. వెల్లుల్లి కిలో మూడు వందల నుంచి మూడు వందల అరవైకి పెరిగింది. అల్లం వంద రూపాయల నుంచి నూట యాభైకి పెరిగింది. ఎండుమిర్చి రెండు వందల నుంచి రెండు వందల నలభైకి పెరిగింది. పెసరపప్పు నూట అరవై రూపాయలు, మినపప్పు నూట యాభై రూపాయలు, కందిపప్పు నూట యాభై రూపాయలు, ఉల్లి ధర అరవై రూపాయల పైనే ఉంది. అంటే ఏవైతే నిత్యం వాడుకుంటారో ఆ నిత్యావసర వస్తువులని ఆసరాగా చేసుకొని, ప్రజల అవసరాలను ఆసరాగా చేసుకొని ఈ కూటమి ప్రభుత్వం విపరీతంగా రేట్లు పెంచేసి ఈ వంద రోజుల పాలన ఏ విధంగా ఉందో ప్రజలకు అర్థం కాకుండా డైవర్ట్ చేయడానికి తిరుమల లడ్డూను బయటకు తీసుకొచ్చి ఫోకస్ చేస్తూ ఇంకా సుప్రీంకోర్టు తన నిర్ణయాన్ని చెప్పిన తర్వాత కూడా ఇంకా కూడా లడ్డు మీదనే పడి ఏడుస్తున్నారు. లడ్డు ఘటననే మళ్ళీ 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 రిపీట్ చేస్తూ ప్రజలకు వాళ్ళు చేసిన పాలన బాగలేదు అని చెప్పడానికి కూడా అవకాశం ఇవ్వకుండా డైవర్ట్ చేస్తున్నారు. కానీ కూటమి ప్రభుత్వం ఒకటే గుర్తుంచుకోవాలి, ఏది ఏమైనా ఈరోజు దిగువ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు, దిగువ పావర్టీ బిలో ఉన్న వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని కంపారిజన్ చేసి వాళ్ళు చూస్తున్నారు. ఈరోజు ఒక ముఖ్యమంత్రి వస్తే రానంత జనాలు ఒక ప్రతిపక్ష హోదా కూడా లేని జగన్మోహన్ రెడ్డి గారు వస్తే స్వచ్ఛందంగా వస్తున్నారంటే అక్కడే వాళ్ళకి అర్థమవుతుంది. ప్రజలు పేద పేద ప్రజల్ని జగన్మోహన్ రెడ్డి గారు గుండెల్లో పెట్టుకుంటే చంద్రబాబు నాయుడు గారు అరికాళ్ల కింద వేసి ఉక్కుపాదం వేసి తొక్కుతూ ఉన్నాడు.
ప్రజలారా, మీరందరి దాన్ని గమనించుకోండి. గత ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నిత్యావసర వస్తువులు ఎలా ధరలు ఎలా ఉండింది, ఇప్పుడు ఎలా ఉన్నాయి. అలాగే గవర్నమెంట్ ఇచ్చే రేషన్ లో ఈరోజు నేను ఒక వీడియో చూశాను, ఆశ్చర్యం అనిపించింది. వంద వంద కిలో కందిపప్పు అని దాని మీద ప్యాకేజ్ చేసి ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ నుంచి ఇచ్చిన కందిపప్పు, దాంట్లో ఒక కిలో కందిపప్పు అని రాసి దాన్ని వెయిట్ తూకం తీస్తే ఏడు వందల యాభై గ్రాములు ఉంది. అంటే రెండు వందల యాభై గ్రాముల పప్పును ప్రజలకు ఇవ్వకుండా అప్పలంగా ఆ రెండు వందల యాభై గ్రాముల వచ్చే డబ్బును ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు నొక్కేస్తున్నారు. ఎవరికైతే కాంట్రాక్ట్ ఇచ్చారో వాళ్ళు నొక్కేస్తున్నారు. అంటే కూటమి ప్రభుత్వం అంటేనే కుంపటి పెట్టే ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అంటే కొంపలు ముంచే ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అంటే కొంగజపం చేస్తూ నమ్మిచ్చే ప్రభుత్వం.